మందారం, గులాబీ మొక్కలకి ఎక్కువ పీహెచ్ లెవెల్ ఎసిడిక్ సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి సాయిల్ భాగాన్ని పీహెచ్ లెవెల్స్ ఎంత మోతాదులో ఉండాలి, ఎసిడిక్ సాయిల్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసేటప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముఖ్యంగా మన మొక్కలు హెల్దీగా ఎదగడానికి సాయిల్ భాగం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ఎక్కువ మోతాదులో మనము ఎన్నో రకాల బేసిక్ పాయింట్స్ అనేవి చూసుకుంటూ ఉంటాము. సాయిల్ చూసుకుంటాము, వేరు భాగం స్ప్రెడ్ అవుతుందా లేదా అనేది టోటల్గా చూసుకోవడం జరుగుతుంది. అందులో ఇంకొక మెయిన్ రోల్ వచ్చేసి పీహెచ్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉండడం. అది గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎసిడిక్ సాయిల్ దాన్ని నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉండే విధంగా, ఎటువంటి డిసీజెస్ రాకుండా, ఒకవేళ డిసీజెస్ వచ్చినా కానివ్వండి వాటి నుంచి తొందరగా క్యూర్ అయ్యే విధంగా ఈ ఎసిడిక్ సాయిల్ అనేది వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎసిడిక్ సాయిల్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, స్టార్టింగ్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అనేది మొత్తం తెలుసుకుందాము. అదేవిధంగా ఫర్టిలైజర్ రూపంలో మనం ఎలా ఇస్తాము అనేది కూడా తెలుసుకుందాము. ముందుగా మనము నర్సరీ ప్లాంట్స్ కానివ్వండి, ఏదైనా ఒక మొక్క రీపోటింగ్ చేస్తున్నప్పుడు అందులో ఎసిడిక్కి కొంచెం P H levels like vitamin C ఇవన్నీ కూడా వచ్చే విధంగా టీ పౌడర్ యాడ్ చేయడం జరుగుతుంది. యూజ్ చేసిన టీ పౌడర్ అయినా యాడ్ చేయొచ్చు, యూజ్ చేయకపోయినా టీ పౌడర్ అయినా కూడా మీరు యాడ్ చేయొచ్చండి. సాయిల్ భాగంలో ఎక్కువ భాగంలో మనము యూజ్ చేసిన టీ పౌడర్ని యాడ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల మట్టి భాగం కొంచెం సారవంతం అవ్వడం, మట్టి భాగంలో ఎటువంటి పురుగులు రాకుండా ఉండడం, అదేవిధంగా ఆ పీహెచ్ లెవెల్స్ అనేది కరెక్ట్ మోతాదులో ఉండేసి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, మొగ్గలు అనేవి ఎక్కువ రావడానికి, ఇంప్రూవ్మెంట్ చూపించడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. అదే ప్రాసెస్ మనం వన్ టైం మాత్రమే చేసుకోగలుగుతాము. అంటే రిపోర్టింగ్ వన్స్ చేసుకుంటాం కాబట్టి అలా చేసుకుంటాము. తర్వాత అవి ఎక్కువ సంవత్సరాల పాటు ఉన్న మొక్కల్ని ఇయర్లీ వన్స్ డబుల్ రిపోర్టింగ్ పద్ధతిలో అప్పుడు కూడా మనం ఈ ఎసిడిక్ని, పీహెచ్ లెవెల్ని కంట్రోల్ చేయడానికి ఇదంతా కూడా యాడ్ చేద్దాం. బట్ మనము రెగ్యులర్గా పీహెచ్ లెవెల్స్ మన మట్టి భాగంలో సరిగ్గా అందుతున్నాయా లేదా అనేది ఎలా చూసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది మీతో షేర్ చేస్తాను.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కానివ్వండి, పది రోజులకు ఒకసారి కానివ్వండి, ఖచ్చితంగా యూజ్ చేయాల్సిందేనండి. సో అది ఎనీ సీజన్ మీరు యూజ్ చేయొచ్చు. ప్రజెంట్ రెయినీ సీజన్ అయినా కానివ్వండి, వర్షాలు అనేవి అంతగా పడట్లేదు. సో ఈ రెయినీ సీజన్లో కూడా మనకి నార్మల్గా ఎలాగైతే సమ్మర్ సీజన్ ఉంటుందో అలానే ఉండడం జరుగుతున్నాయి. అటువంటి టైంలో ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ మీరు యూటిలైజ్ చేసినట్లయితే అందంగా ఫ్లవర్ గ్రోతింగ్ అనేది ఉంటుంది. ఎక్స్పెషల్లీ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. ఏదైతే మీకు పూల మొక్కలు మీరు ఇష్టంగా పెంచుతున్నారో ప్రతి పూల మొక్క నుంచి కూడా పువ్వులు అనేవి అందంగా రావడం జరుగుతాయి. సో అది ఎలా ప్రిపేర్ చేస్తానో, ఇప్పుడు ఈ టైంలో మన మొక్కలకి ఎలా ఇస్తాము అనేది కూడా చూసుకుందాము. ఇది మన మొక్క యొక్క మట్టి భాగానికి ఒక మంచి బూస్ట్ అండి. ఇది వచ్చేసి యూజ్ చేయని టీ పౌడర్, మీకు కనిపిస్తుందా? యూజ్ చేయని టీ పౌడర్ జస్ట్ ఒక గ్లాస్లో ఒక టీ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేశాను. మనకి టీ పౌడర్ టీ పౌడర్ వేసేయంగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, వాటర్ కలర్. సో అలాగా టెన్ మినిట్స్ అనేది నేను పక్కన పెట్టేసేయడం జరిగింది. ఈ వాటర్ మన మినిమం ఫిఫ్టీన్ టు ట్వంటీ ప్లాంట్స్కి మంచి పిహెచ్ లెవెల్స్ని అందించడంలో హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను ఈ వాటర్ని. దీన్ని టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తాను. నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. మీ దగ్గర బియ్యం కడుగు నీరు ఉన్నా కానివ్వండి, దాంట్లో కూడా యాడ్ చేయొచ్చు. మనకి బేసిక్లీ మన ఫర్టిలైజర్స్ని బియ్యం కడుగు నీళ్ళలో యాడ్ చేయమని ఎందుకు చెప్తామంటే, మనం ఏదైతే ఫర్టిలైజర్ ఇస్తున్నామో అందులో కొన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. అండ్ మన మొక్కలకి రెగ్యులర్గా బియ్యం కడిగిన నీరు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందులో ఎన్పీకే లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతాయి. సో అందుకనేసి ఆ రెండు మిక్స్ అయ్యాయి అనుకోండి, మన మొక్కలకి చాలా పోషణ అందడం జరుగుతుంది. సో దానివల్ల బియ్యం కడుగు నీళ్ళలో మనం యాడ్ చేయడం జరుగుతుంది. ఏ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి మనం తీసుకున్నా కానివ్వండి. ఇప్పుడు ప్రెజెంట్ నాకు బియ్యం కడిగిన నీరు అవైలబుల్ లేదు, అందుకనేసి నార్మల్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇలాగా టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో ఈ వాటర్ని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి టీ పౌడర్ మొత్తానికి వేసేసుకోండి. ఇది యూజ్ చేయని టీ పౌడర్. ఇందులో అన్ని న్యూట్రిషన్స్ అనేవి హై లెవెల్లో ఉండడం జరుగుతుంది కాబట్టి మనం జస్ట్ వన్ టీ స్పూన్ తీసుకున్నాము. ట్వంటీ ప్లాంట్స్కి మనకి ఈ వాటర్ అనేది సరిపోయింది. ఇంత వాటర్ మాత్రమే యాడ్ చేయండి, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. మనము టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ని మనం మొక్కల యొక్క మట్టి భాగంలో తీసుకున్నట్లయితే ఇంత క్వాంటిటీ చాలు. మీరు నార్మల్గా మొక్కకి రీపాటింగ్ చేసే ప్రాసెస్ ఏదైనా చేస్తున్నట్లయితే ఒక గుప్పెడు యూజ్ చేసిన టీ పౌడర్, అంటే అందులో షుగర్ లెవెల్స్ అవేమీ లేకుండా ఒకటికి రెండు సార్లు టోటల్గా స్ట్రెయిన్ చేయండి, వాటర్తో కడగండి, సరేనా? కడిగిన తర్వాత మాత్రమే ఆ టీ పౌడర్ని యూటిలైజ్ చేయండి. ఇలాగా మన మొక్కలకి కావలసిన వాటర్ అనేది ఇచ్చేద్దాము. ఒక్క గ్లాస్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా మొత్తం కూడా మన మొక్కలకి అందించేద్దాము. అందించేసిన తర్వాత మీతో కలుస్తాను. ఇక్కడ చూసారా, మనం మినిమం టు మినిమం ఫోర్ ప్లాంట్స్కి ఇచ్చేసుకోవడం జరిగింది. పెద్ద ప్లాంట్స్, పెద్ద కుండీలో ఉన్న ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఇలాగా. సో జస్ట్ ఇలా లీవ్స్ మీద కూడా పడినా నో ప్రాబ్లం. ఈవినింగ్ టైమ్స్లో మనం ఇలా లీవ్స్ మీద పెడితే అందులో ఉన్న హోల్స్ అనేవి ఈ ఫర్టిలైజర్లో ఉన్న న్యూట్రిషన్స్ని తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఇంకా బుషీనెస్, స్ట్రాంగ్నెస్, పెద్ద సైజులో లీవ్స్ అనేవి కూడా రావడం జరుగుతాయి. ఇలా ఫ్లవర్స్ కానివ్వండి, మొగ్గలు కానివ్వండి, టోటల్ ప్రాసెస్ అనేది హెల్దీగా జరుగుతూ ఉండిద్ది. సో ఇంకా ఈ మిగిలిన ఫర్టిలైజర్ మొత్తాన్ని కూడా నేను మన అన్ని మొక్కలలో ఇచ్చేసుకుంటాను. దాని తర్వాత మీకు అన్ని ఫ్లేవర్స్ అనేవి షేర్ చేస్తాను. సో మన మొక్కల మట్టి భాగంలో పీహెచ్ లెవెల్స్ని మంచిగా ఇచ్చేసేయడం జరిగిందండి. ఇంకా ఫైనల్గా మనం ఫ్లేవర్స్ని చూసుకుందాము. చూసారా ఇవి ఎంత అందంగా ఉన్నాయో. మొగ్గలు కానివ్వండి, అవి పెద్ద సైజులో రావడానికి మనం రెగ్యులర్ ఇచ్చే ఫర్టిలైజర్స్, నేను ఏదైతే రెగ్యులర్గా మీకు వీడియోస్ పోస్ట్ చేస్తున్నానో అవన్నీ కూడా కంటిన్యూటీ టైం టు టైం ఉన్నట్లయితేనే ఇటువంటి రిజల్ట్ అనేవి రావడం జరుగుతాయి. సో మీరు తప్పకుండా మన మొక్క భాగంలో అందవలసిన న్యూట్రిషన్స్ టైం టు టైం అందుతున్నాయా లేదా అనేది కూడా చూసుకుంటా ఉండండి. ఎవ్రీ బేసిక్ పాయింట్ అనేది మన మొక్కలకి చాలా ఇంపార్టెంట్. మనం బేసిక్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫాలో అయినట్లయితే హెల్తీగా మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి పింక్ ఫ్లవర్స్ అండ్ ఇంకో టైప్ ఆఫ్ పింక్ ఫ్లవర్స్ ఇక్కడ వచ్చేసి మనకి వైట్ రెక్క మందారాలు, అవి ఎంత పెద్ద సైజులో వచ్చున్నాయి అనేది. అండ్ ఇవి కూడా చాలా చిన్న సైజులో ఉండేవి, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజులో వస్తున్నాయి. ప్రతి చోట కూడా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. సీజనల్తో సంబంధం లేకుండా మనం గ్రో చేసుకోవచ్చండి. సీజనల్తో అయితే అస్సలు సంబంధం ఉండదండి. అంత ఇదిగా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి వర్క్ అవుతాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఈ మందారం, అదేవిధంగా వాటర్ లిల్లీని కూడా చూపిస్తాను. వాటర్ లిల్లీకి సంబంధించి కొన్ని టిప్స్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను ఫైనల్గా, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, చిన్న చిన్న స్టెమ్స్కే అందంగా మొగ్గలు చాలా అందంగా గ్రోత్ అవడం జరుగుతున్నాయి. మంచి న్యూట్రిషన్స్ అనేవి మొక్కలకి చాలా అవసరం అండి. అప్పుడు మాత్రమే ఇవి ఇంత హెల్తీగా గ్రోత్ అవుతాయి. సో కాబట్టి అన్ని ఫెర్టిలైజర్స్ని టైం టు టైం నేను ఏదైతే మీతో షేర్ చేస్తున్నానో అన్ని టైం టు టైం ఇచ్చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇది మీరు స్టార్టింగ్ చూసుకున్నదేనండి. అండ్ మొగ్గలు చూడండి అవి ఎంత అందంగా ఉన్నాయి. ఇక్కడున్న వైట్ ఫ్లవర్స్ని కూడా మనం చూసుకుందాము. అండ్ నెక్స్ట్ స్టెమ్స్ నుంచి వచ్చిన ఫ్లవర్ గ్రోతింగ్ కూడా ఎంత అద్భుతంగా ఉంది అనేది కూడా అది కూడా చూసుకుందాము. సో ఇక్కడ చూసారు కదా, ఇది మనం స్టెమ్స్తో గ్రో చేసేసుకున్నవి. చూడండి ఫ్లవరింగ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి. సో స్టెమ్స్తోనే మనం ఇంత హెల్తీగా చాలా పెద్దగా గ్రో చేసుకోవడం జరిగింది. మీరు కింద భాగం నుంచి చూసేసుకున్నట్లయితే ఇదిగోండి ఎంత పెద్దగా గ్రో చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన క్లస్టర్ ఫ్లవర్స్. ఈ క్లస్టర్ ఫ్లవర్స్ ఇంత బుషీనెస్గా రావడానికి, మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా బుషీనెస్గా రావడానికి కిచెన్ కంపోస్ట్ అనేది చాలా మంచిగా వర్క్ అయిందండి. కిచెన్ కంపోస్ట్ నేను వచ్చిన ప్రతి వేస్టేజెస్ కూడా సో కుండి భాగంలో ఇచ్చేయడం జరుగుతుంది. సో అందుకనేసి ఇంత బుషీనెస్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఫ్లవరింగ్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్న మొగ్గులు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినవి, ఇవి ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నవి. అండ్ టోటల్ ప్రతి చోట ప్రతి చిన్న స్టెమ్ దగ్గర కూడా మీరు ఫ్లవర్స్ అనేవి చూసేయచ్చు. సో ఇంకా ఫైనల్ వచ్చేసి వాటర్ లిల్లీ గురించి అండి. చాలామంది వాటర్ లిల్లీ గురించి వీడియో తీయమంటున్నారు, బట్ నాకు కుదరట్లేదు. ఇది ఒక చిన్న క్లిప్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారా, వాటర్ లిల్లీ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ వాటర్ లిల్లీకి మీరు ఎక్కువ ఫర్టిలైజర్స్, కంపోస్ట్లు ఇవన్నీ ఏం ఇవ్వాల్సిన అవసరం లేదండి. వన్స్ మనము దీన్ని సెట్ చేసేసుకుంటాం కదా, సెట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడూ కూడా క్లీన్గా ఉండే విధంగా చూడండి. వాటర్ అనేది ఎప్పుడూ క్లీన్గా ఉండాలి, అప్పుడు మాత్రమే మొగ్గలు స్టార్ట్ అవుతాయి. క్లీన్గా ఉంచేసి వారంకి ఒక్కసారి బనానా అనేది వేసేయండి. పీల్స్ పీల్స్తో సహా బనానాని మ్యాష్ చేసి వేయండి, లేదా మిక్సీ పట్టేసి వేయండి. పూర్తిగా మాగిన బనానాని మాత్రమే వేయండి. మొగ్గలు అనేవి చాలా అందంగా రావడం జరుగుతాయి. సో దీనికి ఈ ఇదొక్కటి ఫాలో అయితే చాలు. వాటర్ లిల్లీ అనే కాదు, లోటస్ అవన్నీ కూడా చాలా మంచిగా రావడం జరుగుతాయి. సో ఇదండి, ఇది మనకి నిన్న వచ్చింది. దీనికి సీడ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇలా మనం వదిలేస్తే సీడ్స్ లోపల పడి మళ్ళీ మళ్ళీ ఇది స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. లేదు మీకు సీడ్స్ కావాలి అంటే పక్కన పెట్టేసుకొని వేరే దాంట్లో ఇది తీసేసుకొని వేరే దాంట్లో సెట్ చేసేయండి. సెట్ చేసేసి పెట్టేసుకుంటే మీకు ఫర్దర్గా ఇంకో టబ్లో ఈ వాటర్ లిల్లీ అనేది రావడం జరుగుతుంది. సో వాటర్ లిల్లీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటర్ లిల్లీ గ్రో చేసుకునే వాళ్ళు అండ్ లోటస్ గ్రో చేసుకునే వాళ్ళు జస్ట్ ఈ ఒక్క చిన్న టిప్ ఫాలో అయితే చాలు, రెగ్యులర్గా ఫ్లవర్ గ్రోతింగ్ అనేది తీసేసుకోవచ్చు. సరేనా? వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీతో పోస్ట్ చేస్తాను అండ్ లైవ్స్లో షేర్ చేసుకోవడం జరుగుతుంది అండ్ కామెంట్స్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.